శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? నిన్న నేను ఏవో టిప్స్ చెప్పాను, కందిపొడి చేసి చూపించాను. అంటే కందిపొడి రాదని కాదు, నేను అసలు ఎప్పుడు మినప్పప్పు కూడా కొంచెం వేసి చేస్తాను. కానీ అందరూ మినప్పప్పు వేస్తారా, మేము వెయ్యం అంటారు అంటున్నారు. అందుకని మినప్పప్పు వేయకుండా ఎలా ఉంటుందో చూద్దాము అని. అంటే మా ఇంట్లో మొదటి నుంచి మా మామగారు మా అమ్మగారు అలా అలవాటు నాకు, దాంతో అలా చేసేదాన్ని, చాలా బాగుంటుంది కమ్మగా. ఇలా అందరూ ఇలా అడుగుతున్నారేంటి మినప్పప్పు వేస్తారా అని ఆశ్చర్యంగా అని చెప్పి వేయకుండా చేశాను. నిన్న రా సాయంత్రం చేశాను, ఇంకా వేసుకోలేదులేండి. మరి ఆ రుచి ఎలా ఉంటుందో చూద్దాం. అయితే ఈరోజు అన్నీ జనరల్ విషయాలు, మామూలుగా సమాజంలో జరిగేవి, లేదా అత్తగళ్ళు కోడళ్ళు ఎలా ఉండాలి, పేరెంట్స్ని ఎలా చూడాలి, పిల్లల్ని కోడళ్ళని అత్తగారులు ఎలా చూడాలి, ఇలాంటి విషయాలు అన్నీ కాకుండా మన ఒంటింటికి సంబంధించినవి, మన ఇంటికి సంబంధించినవి కొన్ని విషయాలు మాట్లాడతానండి మీతో. అయితే ఒంటింటికి సంబంధించి ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఒకరోజు ఎక్కువ ఓపికగా ఉంటుంది ఒంట్లో, ఒకరోజు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ప్రత్యేకించి ఏమీ అనారోగ్యం ఏం కాకపోయినా ఎందుకో బద్ధకంగా అనిపిస్తుంది. రోజు పని చేసి చేసి ఓ రోజు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఈ అందులో ఈ చలికాలం కొంచెం చలి ఎక్కువగా ఉంది ఇంకా అనిపిస్తుంది. లేదా ఇప్పుడు ఉద్యోగాలకు వెళ్ళే ఆడపిల్లలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళ మమ్మీలు వాళ్ళు చెప్పరని కాదు, ఇంట్లో వాళ్ళు చెప్పి కన్నా బయట వాళ్ళు ఎవరైనా చెప్తే కొంతమందికి తొందరగా వింటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ మాట అంత తొందరగా బుర్రకెక్కదు. అందుకని అందరికీ ఉపయోగపడేలా ఒకటి చెప్తున్నాను. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ఓ సెలవు వస్తుంది ఆ రోజున. మన ఇంట్లో ఉండే హోమ్ మేకర్స్ వాళ్ళకైతే బద్ధకం లేకుండా ఒక రోజు హుషారుగా ఉంటాం చూడండి. అలాంటప్పుడు మనకు కావాల్సిన కూరకారాలు అవన్నీ ఆడేసుకుని మిక్సీ చేసేసుకుని పెట్టేసుకుంటే వంట ఐదే నిమిషాలండి. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సులకి ఇవ్వడానికైతే ఏమి, దేనికైతే ఏమి గబా గబా చేసేసుకోవచ్చు, ఐదే నిమిషాల్లో అయిపోతుంది. అవి మగ్గడం ఆలస్యం అంతే. మేమైతే వేపుడు కారం అని చేసుకుంటాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి వేయించేస్తాం. వేయించేసి మిక్సీ చేసి ఉంచుకుంటాం. ఏదైనా ఇది బీరకాయలోకి, దొండకాయలోకి, వంకాయలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఆ కూర మగ్గించేసి ఈ పొడి వేసేసుకోవడమే. ఉల్లి కారంలా కావాలనుకుంటే కొంత పొడి తీసుకుని ఓ పెద్ద పచ్చి ఉల్లిపాయ, నీరుల్లిపాయ ముక్కలు తరిగేసి ఈ పొడితో కలిపి మిక్సీ అప్పటికప్పుడు. మొదటి నుంచి ఉల్లిపాయ వేసి మిక్సీ చేసుకుంటే నిలవ ఉండదు, మామూలు పొడే నిలవ ఉంటుంది. బయట వారం రోజుల పైన ఉంటుంది, చక్కగా పది రోజుల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా, ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. మీరు మసాలాలు తినేవాళ్ళు వాళ్ళు మీ ధనియం వెల్లుల్లి వేసిన కారాలు ఉంటాయి కదా, అవైనా మిక్సీ చేసి ఉంచుకోవచ్చు. తర్వాత మేము మెంతి కారం అని చేస్తామండి. ఈ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ ఇది చక్కగా ఎర్రగా వేయించేసుకుని కొంచెం నూనె వేసి మిక్సీ చేసి ఉంచుకోవడం. ఇది కూడా చాలా రోజులు ఉంటుంది, బయట పది రోజుల దాకా ఉంటుంది, మిక్సీ ఫ్రిడ్జ్లో చాలా రోజులు ఉంటుంది. ఇది పప్పుల్లోకి, పులుసుల్లోకి, అంటే ఆనపకాయ పులుసు, ఏవైనా తోటకూర పులుసు అలా చేస్తాం కదా, వాటిల్లో కొంచెం వేసుకుంటే ఒక స్పూను చాలా రుచి వస్తుందన్నమాట. అంటే మేము ఇంగువ అవి వాడతాం కదా ఎక్కువ, వెల్లుల్లిపాయ తక్కువ, అందుకని చాలా బాగుంటుంది. పప్పులకి వాటికి రుచి వస్తుంది. మీరు కూడా ఇంగువ వాడుతూ ఉండండి. మేము అప్పుడప్పుడు వెల్లుల్లిపాయలు వాడతాం, ఎందుకంటే ఇంగువ పొట్టకి చాలా మంచిదండి, జీర్ణశక్తికి. అందుకని ఇంగువ వాడాలి. ఇంగువ వాసన నచ్చదు అంటారు ఇంగువ తినని వాళ్ళు. అది తర్వాత జీలకర్ర కారం, జీలకర్ర ఒక నాలుగైదు స్పూన్లు, ఒక గుప్పుడు ఎండుమిరపకాయలు వేసేసి పచ్చి వేయి వేయించక్కర్లేదు, మిక్సీ చేసేసుకుంటే వేపుళ్ళలో వేసుకుందుకు బాగుంటుంది. జీలకర్ర కారంతో దొండకాయ వాటిల్లో కూడా కూరగా చేసుకోవచ్చు, అదొక కారం. తర్వాత ఉత్తి ఎండుమిరపకాయలు వేయించేసి అవి గుప్పుడు ఉత్తి ఓ అర స్పూన్ నూనెలో వేయించేసి చల్లారాక మిక్సీ చేసుకుంటే, అంత మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటే అది కూడా ఒక అర స్పూన్ పప్పుల్లో అయినా వేటిలో అయినా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, ఒక రకమైన రుచి వస్తుందన్నమాట. ఇలా కారాలు ఏమైనా ఆడేసి పెట్టుకుంటే, కందిపొడి అలాంటివి కూడా ఆడేసి ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా అర్జెంటుగా, ఎప్పుడూ అర్జెంటే వంట అనేది ఎప్పుడూ గబగబా తీరుబడిగా చేయడానికి ఉండదు కదా. టిఫిన్ అవ్వాలి, తర్వాత వంట అవ్వాలి, భోజనాలకు వస్తారు, క్యారేజీలు ఇచ్చి వాళ్ళకి ఇంకా అర్జెంటు. ఈ పొడులు వేసుకుని వాడుకుంటే వంట సులభంగా అయిపోతుంది. నేను మేము వాడే కారాలు ఇవి చెప్పాము. మీరు మీరు ఏ కారాలు ఎక్కువ వాడుతూ ఉంటారో మీరు కూడా అవి తయారు చేసుకుని స్టోర్ చేసుకుని ఉంచుకుంటే మీకు వంట సులభం అవుతుంది. తర్వాత ఇల్లు క్లీన్ చేస్తాం కదా మనం మామూలుగా, ఎప్పుడు కడుక్కోవడానికి ఎవరు ఇల్లు అంత కడగడం లేదు. ఇండివిజువల్ హౌస్లో అయితే ఎక్కడెక్కడ తూములు ఉంటాయి, వీలుగా కడుక్కోవచ్చు. అపార్ట్మెంట్లో వాటిల్లో ఫ్లాట్లో ఏదో ఒక మూల ఇస్తాడు, కడగడం కొంచెం కష్టం అవుతుంది. రోజు స్టిక్ పెట్టించుకుంటాం కదా. అయితే అలాంటప్పుడు కనీసం వారానికి రెండు సార్లైనా ఈ మాప్ వేసుకున్నప్పుడు వేడి నీళ్ళలో కొంచెం డెటాల్ వేసి మాప్ పెట్టుకుంటే ఇల్లు శుభ్రంగా ఉంటుందండి. పిల్లలు అది తిరుగుతూ చిన్న చంటి పిల్లలు ఉన్నవాళ్ళు కింద పడ్డది నోట్లో పెట్టుకోవడం, అటు ఇటు పాకుతూనో నడుస్తూనో ఉంటారు కదా, ఏమి జర్మ్స్ అవి అంత చేరకుండా ఉంటాయి. ఉత్తి మామూలు నీళ్లతోనూ ఏ ఫినాయిలో లైజాల్ ఏదో వేసి పెట్టినా అక్కడికక్కడ ఊరికే ఉంటుంది తప్ప మూల మూల నుంచి శుభ్రం అవుతుంది. అసలు నిజానికి కడుక్కుంటేనే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, కనీసం నెలకొక్కసారైనా సరే. అది కుదరనప్పుడు వారానికి రెండు సార్లు వేడి నీళ్ళతో పెట్టుకుంటే చక్కగా టైల్స్ మెరుస్తూ ఉంటాయి, శుభ్రంగా కూడా ఉంటుందండి. అలా కూడా చేసి చూడండి. ఈరోజు వంటింటికి, ఇంటి శుభ్రానికి, మనకి వంటలు సులభంగా అవడానికి నేను ఈ విశేషాలు చెప్పాను. మీరేం చేస్తూ ఉంటారో, మీ వంట పద్ధతులు ఏంటో, మీరు ఏ కారాలు ఆడుకుంటారో అవి కూడా నాకు చెప్పండి. ఒకవేళ నచ్చితే నేను కూడా మీ కారాలు అవి ట్రై చేస్తాను. నేను చెప్పినవి కూడా మీరు ట్రై చేసి చూడండి, బాగుంటాయి. ఉంటాను మరి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేస్తారు కదా. మీ స్నేహితురాలు విజయ పన్నాల.